హైదరాబాద్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది. ఈ సిటీకి ఉన్న పవర్ అలాంటిది. 4 శతాబ్దాల ఘనమైన చరిత్ర నుంచి అందమైన భవిష్యత్తు దిశగా వెళ్ళబోతోంది. ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో రోడ్ మ్యాప్ డిసైడ్ అయింది. భాగ్యనగర అభివృద్ధిలో గత పాలకుల నిర్ణయాలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేపట్టబోయే కార్యక్రమాలు ఇంకో ఎత్తుగా నిలవబోతున్నాయి. ఎందుకంటే ఇది vibrant city, next generation city. అందుకే వరల్డ్ మ్యాప్లోనే హైదరాబాద్ ఓ స్పెషాలిటీ. హైదరాబాద్ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు, మోస్ట్ వైబ్రెంట్ సిటీ. విద్య, ఉద్యోగం, ఉపాధి ఇలా అన్నిటికీ కేర్ ఆఫ్ ఇది. ఓవైపు హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, ఇంకోవైపు డైనమిక్ కెపాసిటీ ఈ నగరం సొంతం. మార్పులను స్వాగతిస్తుంది, కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటుంది. జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండే భాగ్యనగరం వెరీ వెరీ స్పెషల్. ఎన్ని ప్రతికూల సిచ్యువేషన్లు వచ్చినా తట్టుకొని నిలబడగలిగే సిటీ ఇదే. ఒక అవకాశాల గని, కొత్త ఉపాధిని సృష్టించే హబ్. అలాంటి నగరం నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఎలా ఉంటుంది? సో సరిగ్గా ఇలాంటి ఫార్ములానే ఈ నగరానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్లై చేస్తోంది. హైదరాబాద్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేందుకు ఇప్పటికే రోడ్డు మ్యాప్ ఖరారు చేసింది. హైదరాబాద్కు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ రంగం తీసుకున్నా డోకానే లేదు. అంతటి స్టామినా మన నగరం సొంతం. రియల్ ఎస్టేట్ అయినా, ఉద్యోగాలైనా, ఏ రంగమైనా భాగ్యనగరం ది బెస్ట్గా ఉంటుంది. ప్రపంచ పరిణామాలతో ఒడిదొడుకులు ఉంటాయి తప్ప ఎక్కడ తగ్గేదేదీ లేదు, పడిపోయేది అంతకన్నా లేదు. ఓసారి రియల్ ఎస్టేట్ లెక్కలే చూద్దాం. సిటీలో రియల్ ఎస్టేట్ వృద్ధి గతేడాది కంటే పెరిగింది. బయట పడిపోయిందన్న ప్రచారం జరుగుతుంటే అధికారిక లెక్కలు మాత్రం వృద్ధి ఎంత ఉందో సూచిస్తున్నాయి.